శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ వాగొచ్చింది. రచన శీలం శెట్టి రమాదేవి గారు. పొద్దుటి నుంచి ఆగకుండా కురుస్తోంది వర్షం. చెట్లు పెకిలించి పారేసేటంత వేగంగా గాలి. సాయంత్రం 3 నుంచి చీకటిగానే తయారైంది. రోడ్డంతా ఎర్రని బురద అలుముకుపోయింది. వర్షం చూస్తుంటే నాగరాజుకి తగిన చిరాగ్గా ఉంది. సర్వర్ కుర్రాడు ఓ మూల టేబుల్ దగ్గర కూర్చుని కొత్తగా రిలీజైన సినిమా పాట ఒకటి పాడుతున్నాడు. నాగరాజు కౌంటర్ దగ్గర నుంచి లేచి జలుల మధ్య నుంచి నడిచి వెనక వైపుకెళ్ళాడు. హోటల్ పాకను ఆనుకునే వెనక చిన్న రేకుల షెడ్ ఉంది. దాని చుట్టూ రేకులే గోడల్లా ఉన్నాయి. రాజ్యలక్ష్మి జడ వేసుకుంటూ కిటికీల నుంచి బయట దారాల్లా కారుతున్న వర్షపు నీటిని చూస్తోంది. ఓ మూలగా నులక మంచం, దాని మీద శుభ్రంగా ఉతికిన రంగు దుప్పటి, రెండు తలగడదిళ్ళు ముచ్చటగా కనపడుతున్నాయి. రాజలక్ష్మి కాపురానికి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ షెడ్కెంతో కళ వచ్చేసింది. అంతకుముందు అందులో బొగ్గులు కట్టెలు పడుండేవి. హోటల్ పాకలోనే తను ఓ బెంచి మీద పడుకుని నిద్రపోయేవాడు. రాజ్యలక్ష్మి వివాహమై రావడంతోనే ఆ షెడ్నే తమ ఇల్లుగా మార్చేసింది. అతన్ని చూసి ఏమైనా అమ్ముడుపోయినయ్యా అంది రాజలక్ష్మి నవ్వుతూ. నవ్వుతున్నప్పుడు మరింత విజృంభించిన ఆమె అందం చూసి అతనికి ఉద్రేకం పొంగుకొచ్చింది. దగ్గరగా నడిచి ఆమె నడుం మీద చేయి వేసి ఆమెను తన గుండెలకు అదుముకున్నాడు. వదులు, జడేసుకోవాలి అంది రాజ్యలక్ష్మి అతని నుంచి విడిపడటానికి ప్రయత్నిస్తూ. ఎప్పటికప్పుడు నూతన ఉత్తేజాన్ని కలిగిస్తున్న ఆమె స్పర్శ అతనికి మరింత కోరికను కలగజేసింది. వదిలేయడానికేనా మీ అయ్యను బ్రతిమాలి నిన్ను పెళ్లి చేసుకుంది నవ్వుతూ అన్నాడతను. రాజలక్ష్మి ఆ మాటతో పూర్తిగా కరిగిపోయింది. సిగ్గుతో ముఖం ఎర్రబడిపోయింది. అతని మీదకు ఒరిగిపోయి గుండెల్లో ముఖం దాచేసుకుంది. నాగరాజు తన్మయత్వంతో ఓ క్షణం కళ్ళు మూసుకున్నాడు. చాలే వదులు, రాత్రంతా దగ్గరుంది చాలేదు కామోసు దూరంగా జరుగుతోంది రాజ్యలక్ష్మి. నాగరాజు నవ్వాడు. ఎట్టా సరిపోద్దే, నీ అందం రోజురోజుకి ఎక్కువైపోతుంటే. ఇంతకు సరుకేమైనా అమ్ముడుపోయిందా మాట తప్పిస్తూ అడిగింది రాజలక్ష్మి. ఆ విషయం గుర్తుకొచ్చేసరికి నాగరాజు బాగా నిరుత్సాహపడిపోయాడు. ఈ పాటికి అయిపోవాల్సిందేనే, ఈ ఎదవర్షం పట్టుకుని వదలటం లేదు, ఇది తుఫాన్ అంటున్నారు. ఈ లారీ నాయాళ్లేమో వర్షం ఎక్కువగా ఉందని వాగులకు భయపడి టీకి కూడా ఆగకుండా దంచుకెళ్ళిపోతున్నారు చిరాగ్గా అన్నాడు నాగరాజు. వెళ్ళి అక్కడే కూర్చోరాదు, నేనిలోగా వంట చేస్తాను అంది రాజలక్ష్మి. నాగరాజు పాకలోకి నడిచాడు. పాక వెనక భాగంలో బొగ్గుపొయ్యి మీద సాంబారు గిన్నె సెగలు కక్కుతోంది. తన కౌంటర్ ముందు కూర్చున్నాడు నాగరాజు. వర్షం జోరు కొంచెం తగ్గింది. ఇప్పుడు సన్నగా కురుస్తోంది. మళ్ళీ ఓసారి అల్మరా వంక చూశాడు నాగరాజు. ఉదయం తయారు చేసిన వడలు ఖర్చు కాకుండా అలాగే ఉన్నాయి.
తుఫాన్ లేకపోతే అన్నీ అయిపోవాల్సిందే. బేసిన్లో ఓ పక్క ఇడ్లీలు, మరో పక్క పూరీలు ఉన్నాయి. పూరీలు పర్వాలేదు, మరో రోజు వరకు పాడవకుండా ఉంటాయి. కుర్రాడు మరో కొత్త పాట అందుకున్నాడు. వేగంగా పోతున్న లారీ సర్రుమన్న బ్రేకుతో ఆగింది. టిఫిన్ ఏమైనా వేడిగా ఉందా? కిటికీలో నుంచి తల బయటకు పెట్టి అడిగాడు డ్రైవర్. వడ, ఇడ్లీ, సాంబార్ వేడిగా ఉన్నాయి. కుర్రాడు పాక బయటకు నడిచి అరిచాడు. లారీ పక్కకు తీసి డ్రైవరు, క్లీనరు, ఓ ప్యాసింజరు దిగి హోటల్లోకి వచ్చారు. ముగ్గురికి 3 ప్లేట్లు వడా సాంబార్ తీసుకొచ్చి టేబుల్ మీదుంచాడు కుర్రాడు. మీరొచ్చిన దోవలో వాగులేమైనా పొంగినయ్యా? అడిగాడు నాగరాజు. ఇంత వర్షం పడుతుంటే ఎందుకు పొంగవు? 2 వాగులు తేలిగ్గానే దాటేశాం. కానీ మూడో వాగు చాలా ఉధృతంగా ఉంది. బాడీ వరకు వచ్చేసినాయి నీళ్లు. ఈ లెక్కలో సాయంత్రానికల్లా రాకపోకలాగిపోవాల్సిందే. నాగరాజు గుండెలు జల్లుమన్నాయి. ఇక హోటల్లోని సరుకంతా నష్టపోవాల్సిందేనేమో. కుర్రాడు పాడుకుంటూ స్టవ్ మీద టీ తయారు చేస్తున్నాడు. అసలు ఇలాంటి ఊరు వాడా లేని చోట హోటల్ పెట్టడం తనదే పొరపాటు. ఇప్పుడే కాదు, ప్రతి వర్షాకాలం ఇలాగే దెబ్బతింటున్నాడు తను. సంవత్సరం పాటు మిగిల్చుకున్న సంపాదనంతా ఈ 2 నెలల్లో తుడిచిపెట్టుకుపోతుంది. అలాంటి చోట హోటల్ పెడితేనే పోటీ లేకుండా ఉంటుందని తన చిన్నాన్న సలహా ఇచ్చి ఆ పాడు ప్రదేశంలో పెట్టించాడు హోటల్. టీ తాగిన తర్వాత లారీ వెళ్ళిపోయింది. మళ్ళీ ఆలోచనల్లో పడి మునిగిపోయాడు నాగరాజు. అతనికి సంవత్సరం క్రితం ఇలాగే ఓ రోజు విపరీతంగా వర్షం కురవడం, ఆ రోజు రాజ్యలక్ష్మి వర్షంలో తడుస్తూనే హోటల్కి పాలు తీసుకురావడం అన్నీ గుర్తుకొచ్చినాయి. వాళ్ళ ఊరు తన హోటల్కి 2 మైళ్ళుంటుందేమో. రోజు అక్కడి నుంచి పాలు పోయడానికి వచ్చేది. మొదట్లో ఆమె తండ్రి పాలు తీసుకొచ్చేవాడు. అతను ఏదో జబ్బుతో మంచం పట్టేసరికి ఆ బాధ్యత ఒకే ఒక్క కూతురైన రాజ్యలక్ష్మి మీద పడింది. కొద్ది రోజుల్లోనే తామిద్దరికీ మాటలు కలిసినాయి. ఆ తరువాత మనసులు. ఆ రోజున ఉధృతంగా కురుస్తున్న వర్షంలో ఆమె తడుస్తూ వచ్చిన ఆ ఏకాంత సమయంలో ఇద్దరి శరీరాలు కూడా ఏకమైనాయి. మీ నాన్నను అడిగి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అన్నాడతను. ముందు రాజ్యలక్ష్మి భయపడింది. కానీ తర్వాత ఆమె ధైర్యం చేసింది. ఎలాగైతేనేం చివరికి దంపతులయ్యారు. అంతకుముందు నెల్లూరు వైపు వెళ్ళిన లారీ వేగంగా తిరిగి రావడం కనిపించి ఆదుర్దా పడిపోయాడు నాగరాజు. త్వరగా లేచి వర్షంలోనే రోడ్డు పక్కకు వెళ్ళి లారీని ఆపమన్నట్లు చెయ్యి ఊపాడు. ఆ లారీ డ్రైవర్ నరసింహం తనకు బాగా తెలుసు. మద్రాస్ ట్రిప్ వెళ్ళినప్పుడు వచ్చేప్పుడు తప్పక తన హోటల్ దగ్గర ఆగి కాఫీ టిఫిన్ తీసుకుని వెళ్తుంటాడు. లారీ దగ్గరకు వచ్చి ఆగింది. ప్రతి ఏడు ఈ వాగుదే భయం. అందుకే వెళ్ళేప్పుడు నీ హోటల్ దగ్గర దిగకుండా వెళ్ళిపోయాను. కానీ ఏం లాభం, వెనక్కి తిరిగి రాక తప్పలేదు దిగులుగా అన్నాడు నరసింహం. వాగొచ్చేసింది. నాగరాజు ముఖం వివరణమైపోయింది. పోతన్నా, ఒంగోలు దగ్గర నుంచి చుట్టూ తిరిగిపోవాలి. లారీ వెళ్ళిపోయింది. క్రిందటేడు ఇలాగే జరిగింది. తన హోటల్కి మైలున్నర దూరంలో ఉందా వాగు ఉధృతంగా పొంగింది. అంతే, మెయిన్ రోడ్డు 500 గజాల మేర మునిగిపోయింది. రోడ్డు మీద అరడుగుల ఎత్తున ప్రవహించింది నీరు. సుమారు 200 లారీలు ఇవతలి వైపున, మరో 200 అవతలి వైపున నిలబడిపోయినాయి. దాంతో తన సరుకంతా అలాగే నిలబడి ఉండిపోయింది. చివరికి అర్ధరాత్రి లాంతర్ తీసుకుని ఆ సన్నని వర్షంలో వాగు వరకు నడిచి అక్కడ లారీల వాళ్లకు అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ వాగు తగ్గటానికి ఒకరోజు పట్టింది. ఇప్పుడు అదే వాగు పొంగింది. నిజానికి మద్రాసు వైపు వెళ్లే లారీల కంటే వచ్చే లారీల మూలంగానే తన సరుకు ఎక్కువ ఖర్చవుతుంది. పాకలోకొచ్చి మళ్ళీ కౌంటర్ ముందు కూర్చున్నాడు నాగరాజు. ఒక్క లారీ కూడా అటువైపు నుంచి రావటం లేదు. అంతకు ముందు రోజు కూడా సరుకు సరిగ్గా ఖర్చవక 50 రూపాయల నష్టం వచ్చింది. ఇవాళ కూడా అమ్మకం ఇలాగే ఉంటే 75 రూపాయల వరకు మునిగిపోతాడు తను. దిగులుగా మరోసారి అద్దాల అల్మరా వంక చూశాడు నాగరాజు. ఇంకా తప్పదు, రాత్రికి వర్షం తగ్గితే సరుకంతా తీసుకుని కుర్రాడితో ఓ బొగ్గు పొయ్యి పట్టించుకుని వాగు దగ్గరికి వెళ్తే గాని ఈ గండం గడిచి గట్టెక్కలేడు తను. వర్షం మరికొంచెం తగ్గింది, కానీ పూర్తిగా ఆగిపోలేదు. అలా కూర్చుని దిక్కులు చూడకపోతే ఇలా రారాదు, పాక వెనక నుంచి పిలిచింది రాజ్యలక్ష్మి. లేచి రేకుల షెడ్లోకి నడిచాడు నాగరాజు. రాజ్యలక్ష్మి నల్ల పువ్వుల చీర కట్టుకుంది. తను పట్నంలో కొనుక్కొచ్చిన నైలాన్ జాకెట్ తొడుక్కుంది. ఆ జాకెట్ సైజు తక్కువైపోయినట్లు పిటపిటలాడిపోతోంది. ఏమిటా చూపు? కొంటెగా అడిగింది రాజ్యలక్ష్మి. హోటల్ ముందు నుంచి కార్లలోనూ బస్సుల్లోనూ నడిచి లారీల మీద పోయే ఎంతోమంది స్త్రీలను చూశాడు నాగరాజు. కానీ రాజ్యలక్ష్మి లాంటి శరీర సౌష్ఠవం, అందం గల అమ్మాయి ఎక్కడా తారసపడలేదు. నీ అందం సినిమా యాక్టర్లకు కూడా లేదే అన్నాడు నాగరాజు తన్మయత్వంతో. మరింకేం, అలాగైతే సినిమాల్లో చేరిపోతాను అంది రాజ్యలక్ష్మి కిలకిలా నవ్వుతూ. నిన్ను వదిలి నేనేమైపోను ఆమెను దగ్గరకు లాక్కుంటూ అన్నాడతను. ఏమీ అవద్దులే గాని నీ చెవిలో చిన్న మాట చెప్పాలి అంది రాజ్యలక్ష్మి తను అతని మెడ చుట్టూ చేతులు వేసి. ఏమిటది? చెవిలోనే చెప్పాలి, తల వంచు. తల వంచుతున్నట్లు నటిస్తూ ఆమె పెదాల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడతను. అతని గడ్డం ఆమె చెక్కిళ్లకు తగ్గి గరుగ్గా తగిలి ఒళ్లంతా జలధరించినట్లయింది. ఇదిగో, అందుకే నా కోపం వచ్చేది అంది కొద్ది క్షణాల్లోనే తేరుకుంటూ. ఎందుకు? నవ్వుతూ అడిగాడు నాగరాజు ఆమెను మరింతగా తనలోకి పొదువుకుంటూ. ఇలా వేళా పాళా లేకుండా కావలించుకుని కూర్చుంటే అంది వదిలించుకోవడానికి ప్రయత్నించకుండానే కోపం నటిస్తూ. అదేమిటో చెప్పే వరకు వదలను అన్నాడు నాగరాజు. వదిలే వరకు చెప్పను అంది రాజ్యలక్ష్మి పంతం పట్టినట్లు. సరే, ఎవరు గెలుస్తారో చూద్దాం అన్నాడు నాగరాజు నవ్వుతూ. ఇద్దరికీ నవ్వొచ్చేసింది. సరే, నీతో వాదన నాకెందుకు గాని చెప్పేస్తాలే. అతని తల వంచి చెవిలో, మనకి పాపాయి వస్తున్నాడు, అంది సంతోషంగా. నాగరాజు ఆశ్చర్యపోయాడు. నిజంగానా అన్నాడు నమ్మలేనట్లు. కాదు, అబద్ధం వెక్కిరిస్తోంది రాజ్యలక్ష్మి. మరి పొద్దున్నుంచి చెప్పకుండా ఇప్పటి వరకు ఎందుకు దాచావు? రాత్రి సరదాగా కబుర్లు చెప్పుకునేప్పుడు చెప్దామని ఊరుకున్నాను. కానీ ఇప్పుడిక ఉండబుద్ధి కాక చెప్పేశాను చిరునవ్వుతో అందామే. అంతవరకు ఆమెను గట్టిగా నొక్కి పట్టిన అతని చేతులు నెమ్మదిగా సడలినాయి. గట్టిగా కావలించుకున్నాను. నీకేం నొప్పిలేదు కదా? భయంగా అడిగాడతను. నేనేమంత సుకుమారంగా పెరగలేదులే నవ్వుతోంది రాజ్యలక్ష్మి. ఇంతకు ముందెలా పెరిగినా నా దగ్గర మాత్రం నువ్వో పాపాయివనుకుంటాను. నీ సరసాలు చాలే కానీ భోజనం చేద్దాం కూర్చో పీట వాలుస్తూ అందామే. తను కిందే కూర్చుంది. నువ్వు పీట మీద కూర్చో, నేను కింద కూర్చుంటాను అన్నాడు నాగరాజు పీటలాగి ఆమె ముందుకు తోస్తూ. ఆహా, నాకొద్దు, నువ్వే కూర్చో అంది రాజ్యలక్ష్మి. అదిగో, చెప్పిన మాట వినకపోతే నాకు కోపం వస్తుంది. నువ్విప్పుడు అదివరకులాగా నీ ఇష్టం వచ్చినట్లు పనిచేయకూడదు తెలుసా? ఆడంగి అబ్బాయికి అన్నీ తెలుసు వెక్కిరిస్తూ ఇద్దరి కంచాల్లోనూ అన్నం వడ్డించింది రాజ్యలక్ష్మి. కబుర్లలో మునిగిపోయేసరికి అరగంట సేపైనా భోజనం పూర్తి కాలేదు. త్వరగా కానీ పాపం ఆ కుర్రాడికి ఆకలేస్తుందేమో అంది. నాగరాజుకి కుర్రాడి సంగతే గుర్తులేదు. అవును పాపం, పొద్దుననగా తిన్నాడు, నేను వెళ్ళి వాడిని పంపిస్తానుండు అంటూ త్వర త్వరగా భోజనం చేయటం ముగించి పాకలోకి నడిచాడు. అప్పటికే కుర్రాడు లాంతరు వెలిగించి పాక మధ్యలో వేలాడుతున్న కొక్క్యానికి తగిలించాడు. వెళ్ళరా, త్వరగా అన్నం తినరా అన్నాడు కుర్రాడితో. కుర్రాడు పాట పాడుతూనే రేకుల షెడ్లోకి నడిచాడు. రాజ్యలక్ష్మి అప్పటికే వాడికి భోజనం వడ్డించి ఎదురు చూస్తోంది. వాడు సంవత్సరం క్రితం నాగరాజు హోటల్లో చేరాడు. రోడ్డు వెంబడి పోతుంటే నాగరాజే వాడిని పిలిచి మిగిలిపోయిన వడలు తినడానికిచ్చాడు. ఆ రోజు నుంచి అక్కడే ఉండిపోయాడు. వాడికి తండ్రి లేడట, తల్లి ఉండేదట. కానీ ఒకరోజు ఓ సత్రం వసారాలో పడుకుని ఉదయం లేచేసరికి కనబడకుండా పోయిందట. ఇంతా చేస్తే వాడి వయసు 9 ఏళ్లకు మించదు. భోజనం ముగించి మళ్ళీ పాకలోకొచ్చి బెంచి మీద కూర్చున్నాడు వాడు. మనం సరుకంతా తీసుకుని వాగు దగ్గరికి వెళ్దాం, కొంచెం బొగ్గుల కుంపటి తయారుగా ఉంచుకో అన్నాడు నాగరాజు. వాడు తలూపి అక్కడి నుండి పాక వెనుకకు వెళ్ళిపోయాడు. రాజ్యలక్ష్మి పాకలోకొచ్చి నాగరాజు దగ్గర ఓ టేబుల్ ముందు కూర్చుంది. సాధారణంగా రోజు రాత్రిళ్ళు కాసేపు ఎవ్వరూ లేనప్పుడు హోటల్లో కూర్చుని మాట్లాడుకోవటం అలవాటైపోయింది. ఏమిటి వాడితో కుంపటి బొగ్గులు సిద్ధం చేసుకోమన్నావట? అడిగింది ఆశ్చర్యంగా. రాత్రికి వాగు దగ్గరికెళ్ళి సరుకు అమ్ముకొస్తాను, చాలా లారీలు ఆగి ఉంటాయక్కడా అన్నాడు నాగరాజు. అబ్బా, ఇవాళ నువ్వు నా దగ్గరే ఉండాలనుంది నాకు విలవిల్లాడుతోంది రాజ్యలక్ష్మి. మరి సరుకెలా అమ్ముడుపోతుంది? ఇప్పటికే చాలా దెబ్బతిన్నాం.
ఆ కుర్రాన్ని కూడా తీసుకెళ్ళిపోతే నేనేమవ్వాలి? గీజురుమంటుంటే ఇంత పెద్ద పాకలో ఒక్కర్తెను ఎలా ఉండను? నేను నీతో వస్తాను బాబు, భయం వేస్తోంది అంది రాజలక్ష్మి మొండిగా. ఛీ, అక్కడికి నువ్వొస్తావా? లారీ డ్రైవర్లు క్లీనర్ల సంగతి నీకు తెలియదు, కళ్లతోనే తినేస్తారు ఆడాళ్లని అసహించుకుంటూ అన్నాడతను. అలాగైతే నువ్వు వెళ్ళొద్దులే. ఎంతసేపే, 2 గంటలు తిరిగొచ్చేయను, అరగంటలో అమ్మడైపోతుంది సరుకంతా, నాకు బాగా తెలుసుగా అనునయంగా అన్నాడు నాగరాజు. కుర్రాడు సంచిలో బొగ్గులు కుంపటి తీసుకొచ్చి పాకలో ఉంచి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. దూరంగా చిన్న కారు లైట్లు ఫోకస్ కనిపించింది నాగరాజుకి. 2 నిమిషాల్లో అందమైన కారు వచ్చి హోటల్ నానుకొని కీచుమంటూ ఆగిపోయింది. ఆ కారుని దగ్గరగా చూస్తూనే గుర్తుపట్టాడు నాగరాజు. భుజంగరావు గారు కారది. ఆయన సినిమా బిజినెస్లో అగ్రగణ్యులు. మద్రాసు వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు తప్పక నాగరాజు హోటల్లో కాఫీ తాగడం ఆయనకిష్టం. ఓసారి జరిగిన సంఘటన నాగరాజుకి ఇంకా బాగా గుర్తుంది. ఇలాగే ఆయన భార్యతో మద్రాసు వెళ్తుండగా కారు తన హోటల్కి కొద్ది దూరంలో ఉండగానే చెడిపోయింది. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. తన సహాయంతో కారుని హోటల్ వరకు తీసుకొచ్చారు. భార్యను హోటల్లో ఉంచి ఆయన లారీలో ఒంగోలు వెళ్ళి మెకానిక్ని తీసుకొచ్చేసరికి తెల్లారిపోయింది. ఆమెను చూడటం అదే మొదటిసారి. తను తెల్లగా లావుగా బొమ్మలా ఉంది. పాక వెనుక హోటల్ బెంచీలు 4 కలిపి వాళ్ళు తెచ్చుకున్న బెడ్డింగ్ వేసి ఆమెకు పక్క ఏర్పాటు చేశాడు తను. తను హోటల్ బయట బెంచి వేసుకుని పడుకున్నాడు. అర్ధరాత్రి మంచినీళ్ల కోసమని పాకలోకి వెళ్ళేసరికి అప్రయత్నంగా తన దృష్టి గాఢంగా నిద్రపోతున్న ఆమె మీద పడింది. తొలగిపోయిన పైట జాకెట్టుకి చీరకు మధ్య నగ్నంగా కనబడుతున్న పాలరాతి లాంటి శరీరం తనకి పిచ్చెక్కించేసినాయి. ఇంచుమించుగా అడవిలాంటి ప్రదేశంలో ఆ చీకట్లో తను ఆమె ఇద్దరే ఉన్నారు. తను బలవంతం చేస్తే ఆమె కాదనగలదా? ఒకవేళ ఆమెకిష్టం లేకపోయినా ఆమెని ఆదుకునే వారెవరున్నారు? నెమ్మదిగా ఆమె దగ్గరకు నడిచాడు నాగరాజు. కోరిక పడగ విప్పి బుసలు కొడుతోంది. ఆమె పెదాల మీద మృదువుగా చుంబించాడు. ఆమె పక్కకు తిరిగి పడుకోవడంతో అతని గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఏదో తప్పు చేస్తున్న భావన. ఒకవేళ మెలకు వస్తే, భుజంగరావుకి విషయం తెలిస్తే అసలు అలాంటి ఆయనకి ద్రోహం చేయగలడా? బయట భుజంగరావు కారు కనిపించింది. తన మీద ఎంతో నమ్మకంతో భార్యని ఇక్కడ వదిలి వెళ్ళాడు. చదువు సంధ్యలు అట్టే లేకపోయినా సంస్కారం ఉందనే అలా చేశాడు. కానీ తను ఎంత క్రూరమైన ఆలోచనల్లో ఉన్నాడు. అలా తొందరపడి ఆమెను పొందాలనుకోవడం తనెంత నీచమైన ప్రవృత్తి గలవాడో తెలియజేస్తోంది. తెల్లారే వరకు తిరిగి పాకలోకి వెళ్లకుండా బయటే గడిపాడు నాగరాజు. తెల్లవారుజామునే భుజంగరావు మెకానిక్తో రావడం, కారు రిపేర్ చేయించుకుని ఆమెతో వెళ్ళిపోవడం, వెళ్లే ముందు తనకి ధన్యవాదాలు తెలియజేయడం, తను మనిషిలాగా ప్రవర్తించినందుకు ఎంతో సంతోషించాడు తను. ఆ రోజు నుంచి భుజంగరావుకి తన మీద మరింత అభిమానం. నమస్కారం అండి, కారు దిగుతున్న భుజంగరావుకి నమస్కరించాడు నాగరాజు. నమస్తే నాగరాజు, 3 నెలలైపోయింది నిన్ను చూసి, నవ్వుతూ పాక లోపలికొచ్చాడతను. భుజంగరావును చూసి రాజ్యలక్ష్మి చటుక్కున లేచి పైట నిండుగా కప్పుకొని లోపలికెళ్ళిపోయింది.
ఆ అమ్మాయి ఎవరోయ్? ఆశ్చర్యంగా అడిగాడాయన. నా భార్య అండి. ఓర్ని, పెళ్ళెప్పుడు చేసుకున్నావు? 2 నెలలు దాటిందండి. భలే వాడివేలే, నాకు తెలియకుండానే చేసుకున్నావన్నమాట నవ్వుతూ అన్నాడాయన. ఆయన ఆ మాట సరదాగా అన్నా చాలా నొచ్చుకున్నాడు నాగరాజు. అప్పట్లో మీరు వస్తారేమోనని ఎదురు చూశానండి, మీరు రాలేదు. సరదాగా అంటున్నాలే గాని మొత్తానికి ఓ ఇంటి వాడివయ్యావన్నమాట. త్వరలో ఓ పాపాయి కూడా రాబోతోందండి అందామనుకుని బలవంతంగా ఆ మాట బయటికి రాకుండా అణిచేసుకున్నాడు. అవతల బాగొచ్చిందటగా లారీ వాడొకడు చెప్పాడు. తెల్లారే వరకు నీ హోటల్లో పడకేశానంటే పొద్దున్నే వేడివేడి ఇడ్లీ సాంబార్ కొట్టేసి మంచి కాఫీ తాగి తయారయ్యేసరికల్లా వాగు తగ్గిపోతుందని లెక్క వేశాను. అవునండి, అలా చేస్తేనే బాగుంటుంది. ఎలాగూ తెల్లవారుజాముకి తగ్గిపోతుంది. మీరు బయలుదేరేసరికి ట్రాఫిక్ కూడా సర్దుకుంటుంది. కొద్దిసేపు అవి ఇవి మాట్లాడాడు భుజంగరావు. కుర్రాడిని పిలిచి బెంచీలన్నీ పాక మధ్యలో కలిపి వేయించి కార్లోంచి భుజంగరావు గారి బెడ్డింగ్ తెప్పించి పక్క పరిపించాడు నాగరాజు. కారు తలుపులన్నీ మూసి లాక్ చేసి వచ్చి పక్క మీద వాలి సిగరెట్ వెలిగించాడు భుజంగరావు. ఆయన కాల్చే సిగరెట్ చాలా ఖరీదైనది. చాలాసార్లు ఆయన దగ్గర ఆ సిగరెట్ చూడటం మూలంగా బాగా గుర్తుంది. మరెవ్వరూ అలాంటి సిగరెట్ తాగగా చూడలేదు నాగరాజు. భోజనం అది అయిందా? మర్యాదపూర్వకంగా అడిగాడు నాగరాజు. ఒంగోలులో చేసి బయలుదేరానోయ్. వాగు సంగతి ముందే తెలిసిందిగా, నువ్వు కూడా పడుకోకపోయావా? నాగరాజు వంక చూస్తూ అన్నాడాయన. నేనోసారి వాగు దగ్గరికి వెళ్ళి రావాలండి. ఉదయం నుంచి సరుకేమీ అమ్ముడు పోలేదు. అక్కడైనా లారీల వాళ్ళకి తోసేస్తే నష్టం లేకుండా ఉంటుంది. అరే పాపం, ఇంత రాత్రప్పుడు కూడా తిప్పలేనా? జాలిపడ్డాడాయన. ఎంతలోకి లేండి, 2 గంటల్లో వచ్చేయను. మరి కాసేపు కూర్చుని కుర్రాడితో పాటు బయలుదేరాడు నాగరాజు. వర్షం చినుకులు ఒకటొకటిగా పడుతున్నాయి. వాగు దగ్గరికి చేరుకునేసరికి రాత్రి 11 అయిపోయింది. కుంపటి వెలిగించి సాంబార్ వేడి చేశాడు కుర్రాడు. లారీ డ్రైవర్లు, క్లీనర్లు అతని చుట్టూ మూగారు. సగానికి పైగా సరుకు గంటలో అమ్ముడైపోయింది. మిగతా సగం అమ్ముడవటం లేదు. కుర్రాడిని లారీల వరుస చూసుకుంటూ వాగు వరకు వెళ్ళిరమ్మని చెప్పి ఓ బేసిన్లో వడలు, ఇడ్లీలు ఉంచి లాంతర్ వాడికి ఇచ్చి పంపించాడు. వాడు అన్నీ అమ్ముకుని తిరిగొచ్చేసరికి తెల్లవారుజామున 4 అయిపోయింది. అప్పటికి గాని ధైర్యం రాలేదు నాగరాజుకి. ఇంకా చాలా కొద్దిగా మిగిలినాయి. అవి అమ్ముడవ్వకపోయినా పర్వాలేదు, పెట్టుబడి కంటే ఎక్కువే సంపాదించాడు. ఇంకా పోదాం పదా అన్నాడు కుర్రాడితో. కుర్రాడు సామానంతా సర్దుతుంటే అంతవరకు లేని నిద్ర ఒక్కసారిగా ఆవహించినట్లయింది నాగరాజుకి. బలవంతంగా కళ్ళు నులుముకొని లేచి కెటిల్ ఓ చేత్తోనూ సంచి మరో చేత్తోనూ పట్టుకుని ఇంటివైపు నడవసాగాడు. కుర్రాడు కుంపటి గిన్నెలు తీసుకుని అతన్ని వెంబడించాడు. హోటల్ చేరుకునేసరికి తెల్లారిపోతోంది. వర్షం పూర్తిగా ఆగిపోయింది. మబ్బులు విచ్చుకున్నాయి. మరి కాసేపట్లో ఎండ వచ్చేట్లుగా కూడా ఉంది. భుజంగరావు టూత్ బ్రష్తో పాక బయట రోడ్డు వారగా నుంచుని పళ్ళు తోముకుంటున్నాడు.
నాగరాజును చూడగానే సరుకంతా అమ్ముడైందా అంటూ నవ్వుతూ అడిగాడు. ఆ, చాలా వరకు అయిపోయింది. అరే, ఆ సామానంతా లోపల పడేసి అయ్యగారికి బకెట్లో నీళ్లు సబ్బు అందివ్వు. కుర్రాడికి పని పురమాయించి పాకలోకి నడిచాడు నాగరాజు. భుజంగరావు మంచం దగ్గర సిగరెట్ పీకలు నిండిపోయినాయి. బాబోయ్, ఇన్ని సిగరెట్లే ఆశ్చర్యంగా అనుకున్నాడు నాగరాజు. తెల్లార్లు నిద్ర లేకుండా సిగరెట్లు కాల్చారన్నమాట. అయినా ఇలాంటి పాకలో నిద్రేం పడుతుందా ఆయనకి? షెడ్లోకి నడిచాడు నాగరాజు. రాజ్యలక్ష్మి ఇంకా మంచం మీద పడుకునే ఉంది. కళ్ళు తెరిచి పై రేకుల వంక చూస్తోంది. పొద్దున్నే ఆలోచిస్తున్నావేమిటోయ్ ఆమె మీదికి ఒరుగుతూ అన్నాడు నాగరాజు. రాజ్యలక్ష్మి అతన్ని తోసివేసి లేచి కూర్చుంది. మాట్లాడవేమోయ్, మగపిల్లాడా ఆడపిల్ల అని ఆలోచిస్తున్నావా? రాజలక్ష్మి కళ్ళల్లో నీళ్లు నిండినాయి. మాట్లాడకుండా లేచి తన పనిలో మునిగిపోయింది. ఏమోయ్, కోపం వచ్చిందా వదిలేసి వెళ్ళాలని? అమాంతం ఆమెను లేవనెత్తి తన గుండెలకి హత్తుకుంటూ అన్నాడతను. కొద్ది క్షణాలు మూగగా అతని కళ్ళల్లోకి చూసి అతని శిరస్సుని గాఢంగా తన హృదయానికి హత్తుకుందామే. ఆమెకిక దుఃఖం ఆగలేదు. ఉప్పెనలా ఏడ్చేసింది. ఏయ్, ఏడుపెందుకు పిచ్చి పిల్లలాగా? కొద్దిసేపటికి తేరుకుందామే. బయట కారు స్టార్ట్ అయిన శబ్దమైంది. ఆమెను వదిలి ఆతృతగా బయటకు నడిచాడు నాగరాజు. కారు అప్పటికే రోడ్డెక్కి వేగంగా పోతూ కనిపించింది. కొద్ది క్షణాలు ఆశ్చర్యంగా వెళ్ళిపోతున్న కారు వంకే చూస్తూ నిలబడిపోయాడతను. కాఫీ టిఫిను తీసుకోకుండానే భుజంగరావు గారు ఎందుకు వెళ్ళిపోతున్నట్లు? కనీసం తనతో వెళ్ళేప్పుడైనా చెప్పలేదేం? ఏమీ అర్థం కాలేదతనికి. దూరంగా లారీలు పెద్ద ఊరేగింపులా వరుసగా వస్తూ కనిపించినాయి నాగరాజుకి. అంటే వాగు తగ్గిపోయిందన్నమాట. ఇక తన హోటల్ మీద పడతారందరూ. త్వరగా ఏవైనా పలహారాలు సిద్ధం చెయ్యాలి. హడావుడిగా పాకలోకి నడిచాడతను. కుర్రాడప్పటికే అన్నీ సిద్ధం చేసేశాడు. మరికొద్దిసేపట్లో హోటలంతా డ్రైవర్లతోనూ క్లీనర్లతోనూ నిండిపోయింది. అందరికీ ఇడ్లీలు కాఫీలు అందించడంలో మునిగిపోయాడతను. మధ్యలో కుర్రాడు పరిగెత్తుకొచ్చాడు తన దగ్గరికి. అమ్మగారు పిలుస్తున్నారు అన్నాడు. ఎందుకు? చిరాగ్గా అన్నాడు నాగరాజు. ఏమోనండి. విసుగ్గా షెడ్లోకి నడిచాడతను. అక్కడ రాజలక్ష్మిని చూసి చకితుడైపోయాడు. పూర్తి అలంకరణలో కొత్త చీరలో సరికొత్త అందం సంతరించుకుందామే. కళ్లకు కాటుక, పెద్ద బొట్టు తమాషాగా ఉన్నాయి. కళ్ళల్లో కొత్త వెలుగు, అంతకు ముందెప్పుడు చూడని నిర్లిప్తత. ఏమిటి పిలిచావు? నిన్ను ఈ వేషంలో చూడ్డానికా? కాదు అంటూనే చటుక్కున వంగి అతని కాళ్ళు తన కళ్ళకద్దుకుంది. నీకేం పిచ్చెక్కలేదు కదా? ఆశ్చర్యంగా అన్నాడు నాగరాజు. ఏమీ లేదు నెమ్మదిగా అందామె. సరే, ఇప్పుడు నీతో మాట్లాడుతూ కూర్చుంటే లాభం లేదు. అక్కడి నుంచి పాకవైపు పరిగెత్తాడు నాగరాజు. హడావిడంతా సద్దుమణిగాక షెడ్లోకి నడిచేసరికి రాజ్యలక్ష్మి నిశ్చింతగా మంచం మీద పడుకొని కనిపించింది. ఏ రాజ్యం! ఆమెను కుదిపి లేపబోయి షాక్ కొట్టినట్లు లేచి నుంచున్నాడతను. ఆమె శరీరం చల్లగా నిర్జీవంగా ఉంది. రాజ్యం! పిచ్చివాడులా ఆమెని కుదిపివేయసాగాడు. మరుక్షణంలో ఆ ప్రాంతమంతా అతని ఏడుపుతో దద్దరిల్లిపోయింది.
వాగొచ్చింది కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.